ANNEE MAARAAYI. మా నానమ్మ మిఠాయిల్ని తక్కెట్లో సేర్లు సవ్వసేర్లుగా తోచేది. మా నానమ్మ మిఠాయిల్ని తక్కెల్లో సేర్లు సవ్వసేర్లుగా తూచేది. అమ్మమ్మ గుమ్మిల్లోని వడ్లని సోలల్లో కుంచెల్లో కొలిచేది. తాతేమో తాను తిరిగి తిరిగి వచ్చిన ఊర్లని కోసుల్లో మైళ్ళల్లో చెప్పేది. నాన్న వరకు వచ్చేసరికి నాన్న వరకు వచ్చేసరికి కిలోమీటర్లు, కిలోగ్రాములు, క్వింటాళ్ళు వచ్చాయి. నాన్న వరకు వచ్చేసరికి కిలోమీటర్లు, కిలోగ్రాములు, క్వింటాళ్ళు వచ్చాయి. అంతా మంచి చెడ్డ లెక్కలేసేవాళ్ళు. అంతా మంచి చెడ్డ లెక్కలేసేవాళ్ళు. ఇప్పుడేమో అందరూ అందరినీ అన్నింటినీ ఇప్పుడేమో అందరూ అందరినీ అన్నింటినీ డాలర్లు ప్యాకేజీల్లో కొలుస్తున్నారు. డాలర్లు ప్యాకేజీల్లో కొలుస్తున్నారు. కొలిచి మురుస్తున్నారు. కాలంతో పాటు అన్ని కొలతలు మారాయి. కాలంతో పాటు అన్ని కొలతలు మారాయి. అన్ని కొరతలు పెరిగాయి. అన్ని కొరతలు పెరిగాయి.